పొదిలిలో మేము సైతం నిరుపేదలకు ఆహారం పంపిణీ. పొదిలి divyang rakshak foundation ఆధ్వర్యంలో మేము సైతం కార్యక్రమం చలవచెప్పుతోంది. వివాహ శుభకార్యాలయంలోని భోజనాన్ని సేకరించి దానిని సమాజంలోని నిరుపేదలకు పంపిణీ చేయడమే ఈ కార్యక్రమానికి లక్ష్యం. ఈ క్రమంలో శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు తనదైన ఉదారతను చాటుకున్నారు. ఫౌండేషన్కు మాట ఇచ్చినట్లు ప్రతి శనివారం 50 మందికి సరిపడే భోజనాన్ని స్వయంగా వండి అందిస్తున్నారు. ఇదే క్రమంలో ఈరోజు కూడా 50 మంది నిరుపేదలకు శాకాహారం వండి అందించారు. divyang rakshak foundation సభ్యులు ఈ భోజనాన్ని పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్లో తిరుగుతున్న నిరుపేదలకు ప్రేమతో అందజేశారు. ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో సహకారం, పరస్పర ఆదరణకు నిలువెత్తు నిదర్శనాలు. సభ్యుల సహకారం, గుడి నిర్వాహకుల ఉదారత మరియు నిరుపేదలకి అందించిన సాయం ఇవన్నీ కలిసి మేము సైతం కార్యక్రమాన్ని మరింత స్ఫూర్తిదాయకంగా మార్చాయి.